Hello friends, welcome to Chakri Ghumaghumalu. Vijayawada వరదలకి రెండు రోజులు ముందండి, అంటే శుక్రవారం నాడు సాయంత్రం పొద్దునుంచి వర్షం పడి సాయంత్రం తెరపించిన తర్వాత కృష్ణమ్మ ఇలా ప్రవహిస్తుందండి. ఆ రోజు సాయంత్రం ఐదు గంటలకి వెదర్ అయితే చాలా రొమాంటిక్గా ఉంది. ఈ రొమాంటిక్ టైంలో మనం చేపల పులుసు కనుక వేడిగా వండుకొని తింటే ఎలా ఉంటుందో కామెంట్లో మీ అభిప్రాయం చెప్పండి. అలాగే లేట్ చేయకుండా కరకట్ట లాకుల దగ్గరికి వచ్చేసారండి. వాళ్ళలోని చేపలు బయటికి తీస్తున్నాడు. బాబాయ్ ఏమిటా చేపలని అడిగితే పక్కీలు అంటారు, పరిగిలు అంటారు అన్నాడు. సరే ముళ్ళు ఉంటాయా ఏంటి బాబాయ్ అంటే అందులో తెల్లగా ఉన్న చేపలకి తక్కువ ముళ్ళే ఉంటాయని చెప్పాడు. సరే కదా అని ఒక వంద రూపాయలు చేపలు అయితే తీసుకున్నానండి. అవి చూస్తానికి సైజులో ఉన్నాయి, మరీ చిన్నగా ఏం లేవు. అయితే చేపలు చేయడానికి అయితే అక్కడ ఎవరు దొరకలేదు కాబట్టి మనం ఇంటికి వచ్చి మనమే చేసుకోవాలని. చిన్న చేపలు అనగానే చాలామంది ముళ్ళు ఎక్కువ ఉంటాయని కంగారు పడతారండి. అయితే చిన్న మనకు ఒక చిట్కా ఉంది దీంట్లో. ఈ చిన్న చేపల్లో ఆ పొట్ట భాగంలో ఉండే చోటే ముళ్ళు ఎక్కువ ఉంటాయండి. మనకి చిన్న చేప ఏదైనా సరే ఆ పొట్ట కనుక కట్ చేసి తీసేసామంటే ముళ్ళు మీకు నైంటీ పర్సెంట్ ముళ్ళు పోతాయండి. మరి ఈ చేపలని మీ ఊర్లో ఏమని పిలుస్తారో పేర్లు కనుక తెలిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఇప్పుడు ఈ ఈ చేపల్ని ఎలా శుభ్రం చేసుకోవాలో చూద్దామండి. ఇలా ఆ పొట్టనంతా మనం కట్ చేసి తీసేయాలి. తలకాయి, తోక, తోక కూడా కొద్దిగా ఎక్కువగానే పెట్టి కట్ చేసేయండి. మనకి చిన్న ముక్క మిగులుతుంది, అందులోనే చాలండి, అదే అమృతం మనకి. అంటే ముళ్ళు మీకు ఎక్కువ రాకుండా ఉండాలంటే పొట్ట మొత్తం తీసేసుకుంటే కనుక ముళ్ళు అయితే చాలా తగ్గిపోతాయండి. అలాగే తోక దగ్గర కూడా కొద్దిగా ఎక్కువ కట్ చేయండి. తలకాయి, తోక, ఆ పొట్ట భాగం తీసేస్తే చేప పర్ఫెక్ట్గా ఉంటుంది, తినటానికి చాలా అనువుగా ఉంటుంది, ముళ్ళు తక్కువగా ఉంటుంది. ఫస్ట్ టైం నేను కత్తిపీట మీద చేప చేస్తున్నానండి. ఇంతకుముందు చాకులతో కట్ చేసేవాడిని. ఇప్పుడు అది చూసారు కదా, చక్కని మంచి టేస్టీ ముక్క అయితే రెడీ అయింది. దీన్ని మనం ఇటిరాయి మీద ఒకసారి వాష్ చేసుకొని తర్వాత ఉప్పులో కూడా ఒకసారి వాష్ చేసుకుంటే మనకి పొట్టు మొత్తం పోతుంది, చేప మన వంటకి రెడీ అయిపోతుంది అనమాట. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో గల్లు ఉప్పు వేసుకొని మనం బాగా కలుపుకొని రుద్దుకొని కలుపుకోవాలంటే, అయితే నేను గల్లుప్పు లేదండి, పింక్ సాల్ట్ వేసాను, అదైనా బాగానే ఉంటుంది. పింక్ సాల్ట్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. కలిపేస్తే దాంట్లో ఉన్న డస్ట్ అంతా వచ్చేస్తుంది బయటికి, పొట్టు ఏమైనా మిగిలినా కూడా వచ్చేస్తుంది వాటర్లోకి. బాగా రెండుసార్లు కడిగేసిన తర్వాత ఒక నిమ్మకాయ బద్ద కూడా పిండేసి చక్కగా కడిగేసుకుంటే మనకి కూరకైతే చేప ముక్కలు రెడీ అండి. బయట వెదర్ అయితే ఇరక్కొట్టేస్తుంది. దీంట్లో మామిడికాయ వేసుకొని చక్కటి పులుసు అయితే చేపల పులుసు చేసుకుందామండి.
ఈ చేపల పులుసు కోసం రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక మామిడికాయ, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. ముందుగా మనం ఏం చేద్దామంటే ఈ చింతపండుని ఒకసారి కడిగేసేసి, శుభ్రంగా నీటిలో కడిగేసేసి ఆ నీళ్లు పారబోసేసి మళ్ళీ కొద్దిగా వాటర్ పోసుకొని పక్కన పెట్టేసి నానబెట్టుకుందాము. మామిడికాయ పీల్ తీసేసి చక్కగా ముక్కలు కట్ చేసి నిలువుగా అనమాట ముక్కలు కట్ చేసి పక్కన పెట్టుకుందాము. అయితే ఉల్లిపాయలు అలాగే ఉల్లిపాయలు టమాటాలు అన్నీ పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక పాత్ర పెట్టి అందులో నాలుగు నుంచి ఐదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందామండి. వేసుకొని సోంపు సోంపు తర్వాత మెంతులండి, మెంతులు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఒక కాయ వేస్తున్నాను రెండు ముక్కలుగా చించి. అంటే దాని ఫ్లేవర్ కూడా కలుస్తుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది మనం రకరకాల రెసిపీలు చూస్తుంటాం, ఇది రాయలసీమ స్పెషల్. ఇది ఎండుమిర్చితో వేసి చేయటం అనేది ఇదిగో చాలా టేస్టీగా వస్తుందండి. మామిడికాయ కూడా వేస్తున్నాం కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి ఎండుమిర్చి కూడా కూడా. ఇందులో ఇప్పుడు మనం కరివేపాకు కూడా వేసుకుందామండి. మీరు అనుకోవచ్చు ఏంటి వీడు చేపల కూర వండుతున్నాడా లేదా ఏదైనా కాయగూర వండుతున్నాడా అని. కాదండి, కాయగూర లాగానే పోపు వేసి ఇవన్నీ వేసిన తర్వాత కూడా చేపల పులుసు కూడా చేసుకోవచ్చు. టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది నేను తిన్నాను కాబట్టి చెప్తున్నాను, చాలా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం ఆనియన్స్ కూడా వేసేసుకొని ఆనియన్స్ మగ్గనివ్వండి. మగ్గేంత వరకు కూడా కొద్దిగా సాల్ట్ వేసి మూత పెట్టేసుకోండి. ఓకే అండి, ఉల్లిపాయలు అయితే చక్కగా మగ్గిపోయినాయి. ఈ టైంలో మనం ఇప్పుడు టమాటా కూడా యాడ్ చేద్దాము. టమాటా కూడా యాడ్ చేసి మూత పెట్టుకొని మగ్గిన తర్వాత అందులో పసుపు కూడా యాడ్ చేద్దాము. అలాగే సాల్ట్ ఇందాక కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు కూడా సరిపడా సాల్ట్ వేసుకొని కొద్దిసేపు మగ్గనిచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయ అన్ని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే నేను రెండున్నర టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు ఇందులోనే ఒక రెండు టేబుల్ స్పూను ధనియాల పొడి కూడా వేసుకుంటున్నాను. మనం ఇందులో మామిడికాయ చింతపండు పులుసు కూడా వేస్తాం కాబట్టి కారం కొద్దిగా ఎక్కువగానే పడుతుందండి. అందుకని మీరు మీరైతే కారం ఎక్కువ తినేవాళ్ళైతే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, మామూలుగా తినేవాళ్ళైతే అది మీ ఇష్టం. నేనైతే రెండున్నర టేబుల్ స్పూన్ కారం కూడా వేశాను. అలాగే బాగా కలు కలుపుకున్న తర్వాత ఇందులో నేను ఫిష్ మసాలా వేస్తున్నానండి. ఇది ఎవరెస్ట్ వాళ్ళది, ఇంట్లో చేసుకుంది అయిపోయింది, అందుకని ఎవరెస్ట్ ఫిష్ మసాలా తెచ్చుకున్నాం. అది కూడా ఒక టేబుల్ స్పూన్ ఉన్నర వేసాను అనమాట. మొత్తం కలిసే వరకు బాగా కలిగి తిప్పుకొని ఒక్క నిమిషం పాటు మగ్గిని మగ్గినిచ్చిన తర్వాత చింతపండు పులుసు కూడా పోసేసుకుందాము.
En el mes de mayo.
చింతపండు పులుసు ఫిఫ్టీ పర్సెంట్ మగ్గిన తర్వాత మనం చేప ముక్కలు కూడా ఇందులో యాడ్ చేసుకుందాం. ముక్కలన్నీ కూడా ఇలా చేప పులుసులో వేసేసుకొని సిమ్ములో పెట్టేయండి. సిమ్ములో పెట్టేసి బాగా దగ్గర పడే వరకు, గ్రేవీ చిక్కపడే వరకు, చక్కటి పులుసు తయారయ్యేంత వరకు కూడా మూత పెట్టి మధ్య మధ్యలో కదుపుతూ చేప పులుసుని ఉడకనివ్వండి. టేస్ట్ అయితే పక్కా అదిరిపోద్ది. ఇంకా పులు మనకి చింతపండు పులుసు సరిగ్గా ఉడకపోతేనే చేపల పులుసు టేస్ట్ పోతుంది. మనం అందుకనే ముందుగానే చింతపండు పులుసుని ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన తర్వాత అప్పుడు మనం చేపల పులుసు ముక్క చేపల పులుసులో ముక్కలు వేసుకొని, అలాగే మామిడికాయ ముక్కలు కూడా చేప ముక్కలతో పాటు యాడ్ చేసి మూత పెట్టేసి మగ్గనివ్వండి. ఇందులోనే ఇప్పుడు నేను కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసేస్తున్నానండి. ఎందుకంటే కొత్తిమీర ఫ్లేవర్ కూడా పులుసులోకి యాడ్ అయితే ఆ టేస్టే వేరు. కొత్తిమీర కూడా వేసేసి మూత పెట్టేసి మనం ఒక పది నిమిషాల పాటు కూరని అలా ఉడకనిద్దామండి. అబ్బా! ఆహా! చూ చూసారా ఎంత వయ్యారాలు పోతుందో చేపల పులుసు. చక్కగా చిక్కగా ఉడుకుతుంటే ఉందండి, నోట్లోనే లాలాజలం ఊరిపోతుంది నాకైతే. అబ్బా! రెడీ అయిపోయిందండి కూర. వేడివేడిగా అన్నం పెట్టుకొని చేపల పులుసు అన్నంలో తగిలించాను. ముక్కలన్నీ ఒక్కొక్కటి వేరి పక్కన పెట్టి, మామిడికాయ ముక్కలను కూడా పక్కన పెట్టుకొని, కొద్దిగా కాలుతుందండి అందుకని కొద్దిగా పక్కన పెట్టి, ఇప్పుడు పులుసుని చల్లారనిచ్చి ఊదుకుంటూ ఊదుకుంటూ ముద్ద ముద్ద కలిపి ఆ మామిడికాయ ముక్క యాడ్ చేసి ముద్దలోకి తిన్నాక ఆ చేప ముక్క కూడా ఒలిచి నోట్లో పెట్టుకుంటే ఉంటుందండి. అబ్బబ్బబ్బబ్బా! మీకు ఎలా ఉందో కానీ నాకైతే టేస్ట్ చాలా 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 అద్భుతంగా ఉందండి. టేస్ట్ పర్ పర్ఫెక్ట్గా కుదిరింది. అన్నీ కూడా సమపాలలో సరిపోయినాయి. ఉప్పు, కారం, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్టు, ఆ చేపల కూర టేస్ట్ ఉందండి. ఇప్పుడు వరకు నేను అన్ని వండిన అన్నింటిలో కన్నా ఇది చాలా టేస్టీగా ఉంది. చాలా హైలైట్ కూడా ఇది. నాకే నేనే అనుకోలేదు ఎంత టేస్ట్గా వస్తుందని కూర అయితే. చాలా మీరందరూ ఇచ్చే మంచి సపోర్ట్తో నా ఛానల్ ఇప్పటివరకు చాలా బాగా వెళ్తుందండి. అలాగే మీ అందరు సపోర్ట్ ఎప్పుడూ కోరుకుంటూ, కొత్తగా చూసే వాళ్ళందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటూ, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి.